హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను నిన్న వీడియోలో చెప్పాను కదా మీకు. అయితే చాలా జీవిత స్టోరీలు చాలా ఉన్నాయి. అసలు మా తమ్ముడి గురించి చెప్పాను కదా, తమ్ముడికి క్యాన్సర్ స్టార్టింగ్ స్టేజ్ అంటే ఉన్నప్పుడు విజయవాడ తీసుకెళ్ళారు. ఫస్ట్ క్యాన్సర్ అని తెలియదు మా తమ్ముడికి. అన్నం తింటలేదు, హెల్త్ బాగాలేదు, ఆరోగ్యం బాగాలేదు, నోరు తెరవట్లేదు, ఓపెన్ చేయట్లేదు అని అనేసి మా ఇంట్లో ఉన్న వాళ్ళే, మా అక్క చెల్లెళ్ళే, పేర్లు చెప్పను, మా తోడబుట్టిన వాళ్ళే ముగ్గురు కలిసి విజయవాడ హాస్పిటల్ తీసుకెళ్ళారు. విజయవాడ హాస్పిటల్ తీసుకెళ్ళాక అక్కడ డాక్టర్లు టెస్టులు చేసి, ఈ అబ్బాయికి క్యాన్సర్ ఉందమ్మా, ఇప్పుడు స్టార్టింగ్ స్టేజ్, చూపించాలి, అడ్మిట్ చేయండి అంటే డాక్టర్ని తిట్టారు. రియల్గా చెబుతున్నాను, యూట్యూబ్ అంటేనే నేను ఇన్ని రోజులు ఫ్యామిలీ విషయాలు, కుటుంబ విషయాలు నేను పబ్లిక్కి చెప్పుకోకూడదు, యూట్యూబ్లో పెట్టకూడదు, మన పర్సనల్ అది, వాళ్ళు ఉంటారు, రేపు చనిపోతాము, కానీ యూట్యూబ్లో నిందలు ఉండిపోతాయి, కానీ వేరే వాళ్ళు తిట్టి పెట్టినవి నేను చూసి నేను చాలా బాధపడతాను. ఎందుకు ఇలాగా తిట్టి ట్రోల్ చేసి అది ఇది కంటెంట్ కోసమా దానికోసమా పాపం పెడతారు, అవసరమా అని నిజంగా నేను బాధపడుకునేదాన్ని. ఈ రోజు నేను చెబుతున్నా, నేను ఏ దేనికోసం, కంటెంట్ కోసమా దానికోసమా దీనికోసమా, నిజ నా ఆత్మసాక్షి చెప్తున్నానండి. కరోనా వచ్చి ఎంతోమంది చనిపోయారు, కోట్ల లక్షల డబ్బు తీసుకెళ్లారా? ఇప్పుడు నేను నాకు యూట్యూబ్లో ఏమన్నా నాకు గింజలు వస్తే నాకేమన్నా అవసరమా? ఇవాళ నైట్ నేను చనిపోయాను అనుకో, నా దగ్గర ఒక 1000 రూపాయలు నాకు బీరువాలో ఉన్న ఆ 1000 నాకు వెనకాల వస్తే ఏదో ఆ 1000 తీసుకొని పూలుకో లేకుంటే మట్టుకో చేస్తారు, అవునా? లేకుంటే అసలు ఆ 1000 కూడా ఇవ్వరు, వాళ్ళు తీసేసుకుంటారు, దాపెట్టుకుంటారు. అట్లాంటిది నేను ఈ రోజు ఎందుకు పెడుతున్నాను? నేను నా కుటుంబం గురించి, నా జీవిత, మా అమ్మ జీవిత చరిత్ర, నా తమ్ముడి జీవిత చరిత్ర గురించి నేను ఎందుకు పెడుతున్నాను తెలుసా? ఫస్ట్ మా తమ్ముడిది పెడదు, మా తమ్ముడి జీవిత చరిత్ర మొత్తం చెప్పేవరకు నేను యూట్యూబ్లో అప్లోడ్ చేస్తానే ఉంటా, నేను మీతో నేను పంచుకుంటానే ఉంటా. మా తమ్ముడిది అయ్యాక మా అమ్మది పెడతా. ఫస్ట్ నా తమ్ముడు అంటే నాకు చాలా ఇష్టం, అమ్మ ఇష్టమే, అమ్మ ఎవరికి ఇష్టం ఉండదు, 8 మంది. కానీ అమ్మ స్టోరీ పెట్టనండి, అమ్మ జీవిత స్టోరీ ఇప్పుడు నేను పెట్టను. కానీ ఫస్ట్ తమ్ముడిది ఎందుకు పెడుతున్నానంటే, అమ్మ అనిపించేసింది జీవితం, లైఫ్ అనిపించేసింది. ఆమె 50 60 దగ్గర దగ్గర వచ్చి నాకు చనిపోయింది. మమ్మల్ని కంది పెళ్ళిళ్ళు చేసేసింది, మా లైఫ్లు సెట్ చేసేసింది, మనవరాలను చూసేసింది, అన్నీ చూసేసుకుంది.
ఇంకా ఆమె చనిపోయినా దేవుడి దగ్గరికి పాపం ఇక్కడ భూమి మీద కష్టాలు పడలేక ఏది నిద్రిస్తుంది అనేసి లైట్ తీసుకున్నాం. అంటే అట్లా అనుకోవాలి. తమ్ముడిది ఏడుగురు తర్వాత పుట్టిన ఒక్కగానొక్క తమ్ముడు, ఒక్కగానొక్క తమ్ముడు అండి, ఒక్కడే తమ్ముడు అంటే నాకు ప్రాణం, వాడు ఇష్టం నిజంగా. మా తమ్ముడు బ్రతుకున్నప్పుడు మంచిగున్నప్పుడు నా దగ్గరికి వస్తే, నా దగ్గరికి హైదరాబాద్ వస్తే అప్పు చేసో లేకుంటే మేడం వాళ్ళ దగ్గర కాళ్ళు పట్టుకొని, నేను అప్పుడు మేడం వాళ్ళకి బ్యూటిషియన్ అనమాట, నేను వాళ్ళకి మేకప్కి అంటే ఫేషియల్ చేయడానికి మసాజ్కి వాటికి వెళ్ళేదాన్ని. అలానే మా తమ్ముడు వచ్చాడమ్మా ఊరి నుంచి, నాకు కొంచెం ఒక 5,000 అడ్వాన్స్ ఇవ్వండి అమ్మా, నేను వర్క్ చేసి మీకు తీర్చేసుకున్నాను. సర్లే సర్లే రాణి అని ఇచ్చేవాళ్ళు. కానీ ప్రతిదీ చెప్పుకోవాలి, చెప్పుకుంటేనే మనసులో ఉన్న భారం పోతుంది అంటారు. అలా మా తమ్ముడికి పీతలు కానీ చేపలు కానీ వాడికి మందు కానీ ఏదైనా నేను తెచ్చిచ్చేదాన్ని. మందు అంటే పాపం వాడికి ఏదో ఊర్లో ఉన్నప్పుడు పొలం పని ఏదో వర్క్ చేసుకున్నప్పుడు వాడు పనులకి వెళ్ళేవాడు. అట్లా వెళ్ళినప్పుడు ఏదో కొంచెం బీర్ తాగేవాడు. అక్క ఒక బీర్కి ఇవ్వక్క అక్క అక్క కానీ పాపం బతిమలాడితే మనసు తరుక్కుపోయేది. పోనీలే ఇంట్లో నీసుంది కదా, పోనీ పాపం తిని తాగుతాడేమో అని అలా అంతలా చూసుకున్న తమ్ముడికి కొంచెం అయ్యేంటి ప్యాకెట్లు తంబాకులు అయ్యి ఉంటాయి కదా అవి వేసుకునేవాడు. అలా పనులకి వెళ్ళిపోయి కష్టాలు పడి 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 ఆ ప్యాకెట్ వేసుకుని వేసుకుని ఏదో క్యాన్సర్ వచ్చేసింది ఫ్రెండ్స్. అది క్లారిటీ ఇచ్చేసా. క్యాన్సర్ వచ్చిన తమ్ముడికి ఎలా చూడాలి? హాస్పిటల్లో గొడవాడే రిజావాడలో, అక్కడ అడ్మిట్ చేయలే, తీసుకొచ్చేసారు గుడివాడ. తీసుకొచ్చేసి నువ్వు ఉంచుకో నువ్వు ఉంచుకో నువ్వు ఉంచుకో నువ్వు పెట్టుకో నువ్వు పెట్టుకో నువ్వు పెట్టుకో నువ్వు పెట్టుకో, అమ్మ నాకు బావ ఊరుకోడు, అమ్మ నా మూడు ఊరుకోడు, అమ్మ నా పిల్లలు ఊరుకోరు, నా ఇది ఊరుకోరు అని ఒకరికొకరు చెప్పుకున్నారు. నా తర్వాత చెల్లి 3 నెలలు 2 నెలలు పెట్టుకుంది. ఆ కిమ్స్ హాస్పిటల్లో చూపించింది, టెస్ట్లు అవి చేపించింది. ఫోర్త్ స్టేజ్ అంటే ఫోర్త్ స్టేజ్ వచ్చాడమ్మా, తగ్గడానికి కష్టం, కానీ కీమోలు రేడియేషన్ అన్నీ ఇప్పించుకోవాలి, కరెక్ట్గా ట్రీట్మెంట్ వాడాలి అని అంటే సరే అని ట్రీట్మెంట్ బాగా ఇప్పించింది. అది అయ్యాక ఒక అక్కను అడిగితే వద్దు, మా ఇంట్లో ఊరుకోవట్లేదు, బాగా ఊరుకోడు అది ఇదని చెప్పింది ఒక అక్క. చెప్తే ఆ చెల్లి నాతో మాట్లాడక ఒక 5 నెలలు ఆ చెల్లితో నేను మాట్లాడక, ఆ చెల్లి చెప్పింది నాకు, అక్క నువ్వు నాకు కల్లోకి వస్తున్నావు అక్క, నువ్వు ఏంటమ్మా ఫోన్ చేసావు అని అంటే, అక్క నువ్వు నాకు గుర్తొస్తున్నావు అక్క, నాకు నువ్వు కల్లోకి వచ్చావు అని కొంచెం మంచిగా మాట్లాడి చేసి తమ్ముడు చూస్తానికి రావా అని బోరుమని ఏడ్చింది. ఇంక నా మనసు తరుక్కుపోయి తట్టుకోలేక ఇంక సారా సారా వెళ్ళిపోయా. వెళ్ళిపోయి తమ్ముడిని చూసుకొని ఏడిసి చేసి ఫ్రూట్స్ అవి తీసుకెళ్ళి ఎమ్మనే స్పాట్లో నా తమ్ముడిని అక్కడి నుంచి నా ఇంటికి తెచ్చేసుకున్నా ఫ్రెండ్స్.
అండి పబ్లిక్కి మీకే నేను చెబుతున్నా, నా తోడబుట్టినోడిని పేషెంట్ని నా దగ్గరికి నేను తెచ్చేసుకున్నా అమ్మటనే. డబ్బుందా లేకుంటే ఇంకేమన్నా ఉందా?